ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి చూసారు ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వీటి కలబాగలకు చూస్తున్నారండి. ఏనా మనమేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా ఫ్రెండ్స్?
ఆరు పళ్ళు, రెండు ఆరు పళ్ళు.
మరి కేవలం రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. బాబోతున్నా చేద్దానికి భరోసా గ్యారంటీనా?
కట్టినాక డబ్బులు
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు నేరుగా మన ఇస్మాయిల్ అన్న మాటలు అయితే అంతే అంటే ఫ్రెండ్స్ మరి వీటి చేతే పండ్ల వివరాలు లేక వెళ్తే మరి వీటి చేతే పండ్లు చూసినాక మరి వారం రోజుల తర్వాత కూడా డబ్బులు తెచ్చి ఇవ్వమంటున్నారు.
ఒక ఎనిమిది తారీఖు పొద్దున్న తెచ్చిస్తాం.
మరి అంత గ్యారంటీ అనమాట చేతే పండ్లకి. మరి ఇంట్రెస్ట్ వీరి లొకేషన్ వీరి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎం మండలం, కర్నూలు జిల్లా. మన ఇస్మాయిల్ అనేవి. ఈ వారం ఇది ఒక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినావా? ఈ కాడితో పాటు ఆ కాడి ఉన్నాయా? ఇవేం పళ్ళతోనేనా?
ఇది రెండు పళ్ళు అది వేసింది.
అవునవునా ఫ్రెండ్స్ మరి కుడి ఎడమ వైపు కానీ కేవలం రెండు పళ్ళతో, మరి కుడివైపు మల్ల పళ్ళతో ఉన్నాయట. మరి సింగిల్ సివిలింగ్ ఇవ్వడానికి కూడా సిద్ధము. ఏం చేస్తారు తాత కాడి రేటు ఇవి రెండు కలిపి?
రెండు కలిపి లక్ష పదివేలు.
లక్ష పదివేలు, one lakh ten thousand friends. మరి మరి రెండు కాలేజీలపై ఇంట్రెస్ట్ పర్సన్ ఎవరికైనా కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పడం
Seven double nine five two one seven double four two.
seven double nine five two one seven double four two. Right friends, మరి ఇంట్రెస్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి ఈరోజు డేట్ వచ్చేసి ఐదవ తేదీ, మరి రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations. Friends next వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరి మొత్తానికి మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళ కానీ దేశపు సీమ ఎద్దులు కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపు ఎద్దుల మొత్తం వివరాలు కాంటాక్ట్ చేసి మరి వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు వీలైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.